కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలి పట్టణ వెంగళరావు నగర్ 23వ వార్డులో నివసిస్తున్న షేక్ బాదుల్లాను పరామర్శించి 30,000 రూపాయల నగదుతో పాటు వారి తండ్రి షేక్ కాసిం పండ్ల వ్యాపారం చేసుకునేందుకు 4 చక్రాల తోపుడు బండిని అందించిన బాదుల్లా స్నేహితులు గత నెల 2/5/2024వ తేదీ హైబీపీతో పెరాలసిస్ సోకి కుడికాలు కుడిచెయ్యి నోటి మాట పడిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న సంగతి తెలుసుకున్న విశ్వోదయ 94-95 బ్యాచ్ వారి అబ్బాయి స్నేహితులు వెంటనే స్పందించి ఆ కుటుంబానికి మేమున్నాము అని ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా, స్నేహితులు షేక్ సాదుల్లా, హర్ష, హజరతయ్య తదితరులు ఉన్నారు.
బాదుల్లా వాళ్ళ తోపుడు చదివినోడే. వాడికి పెరార్స్ వచ్చింది ఈ మధ్య. పెరార్స్ వచ్చి వాడు మంచాన పడ్డాడు. నాకు ఏ దిక్కు లేదు, ఇంకా వాళ్ళే దిక్కు నాకు, వాళ్ళే చూసుకుంటున్నారు అంతా. వాళ్ళు ప్రతి ఒక్కటి సహాయం చేస్తున్నారు నాకు. వాళ్ళు దేవుడు చల్లగా చూడాలా. నా కొడుకు పేరు బాదుల్లా. వాడు మంచోడే, కానీ వాడి పరిస్థితి బాగాలేక, టైం బాగాలేక ఇదైపోయినాడు. అది నాయన, మీరు ఎప్పుడు ఎల్లకాలం సుఖంగా ఉండాలని నా బాధ. దేవుణ్ణి ప్రార్థిస్తాను నేను కూర్చొని.
పూర్వ విద్యార్థి, మాతో పాటు కలిసి చదువుకున్న 94-95 బ్యాచ్ సంబంధించిన షేక్ బాదుల్లా, అతని పరిస్థితి ఒక్కసారిగా ఉన్న పలంగా మంచి జీవనం సాగిస్తున్న తరుణంలో హై బీపీ తోటి కుడి చేయి కుడి కాలు తల కొట్టేసి నోటి మాట కూడా పడిపోయి పూర్తిగా మంచానికే పరిమితమయ్యాడు. చాలా బాధేసింది నాకు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒక చెక్క బండి మీద దాదాపు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఆ విశ్వోదయ స్కూల్కి ఎదురుగా బండి పెట్టుకొని దాని మీద కాయలు తినుబండారాలు పెట్టుకొని దాని మీద జీవనం సాగిస్తున్న కుటుంబం, నిరుపేద కుటుంబం. కాబట్టి ఆ రోజు నా దృష్టికి వచ్చింది, ఇట్లా వాళ్ళ అబ్బాయికి బాగలేక నెల్లూరు నారాయణ హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసి తెలిసింది. కనీసం వాళ్ళు హాస్పిటల్కి పోయి అక్కడి నుంచి అంబులెన్స్లో పోయేదానికి కూడా చాలా ఇబ్బంది పడిన పరిస్థితి ఆర్థికంగా. అది తెలుసుకున్న వెను వెంటనే నేను మా మిత్రులు విశ్వోదయ బ్యాచ్ సంబంధించి ఆ గ్రూప్లో బాదుల్లాకి ఇట్లా బాగలేదు అని చెప్పేసి పెట్టడం జరిగింది. నేను హజరత్తయ్య కలిసి ఇలా మా స్నేహితులకి తెలియజేయడంతో స్నేహితులు ప్రతి ఒక్కరు కూడా మేమున్నామని చెప్పేసి ఈరోజు స్నేహానికి ఒక నిర్వచనం తెలియజేసిన మంచి స్నేహితులు ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే బంధువులు వాళ్ళందరికంటే కూడా స్నేహితుడు నేనున్నాను అని చెప్పేసి ముందుకు రావటం చాలా సంతోషదగ్గ విషయం. దాంట్లో సదుల్లాయ కావచ్చు, హర్ష కావచ్చు, అలాగే హజరతాయ్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ కూడా పేరు పేరున, అంటే ఇక్కడ లేరు, మళ్ళీ కొంతమంది దూరంగా శేషిరెడ్డి కానీ అలాగే శ్రీకాంత్ కానీ ఎంతోమంది స్నేహితులు మేమున్నాము అని చెప్పేసి ముందుకు వచ్చారు. వాళ్ళు కూడా ఆపదల్లో ఉన్నప్పటికీ కూడా చేతనైన సహాయం అందించారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అందులో మా మామగారు చాలా రోజుల నుంచి కూడా నాకు బండి లేదు తిరిగేదానికి అని చెప్పి ఆ విషయాన్ని తీసుకొచ్చాడు. ఈరోజు కుటుంబానికి పూర్తిగా పెద్ద దిక్కు ఆయనే కావాల్సి వచ్చింది. ఒక కొడుకు దగ్గర తండ్రి ఉండాల్సిన పరిస్థితుల్లో ఈరోజు తండ్రే కొడుక్కి చేయాల్సిన పరిస్థితి చాలా బాధాకరం వేసింది. కాబట్టి మేము స్నేహితులందరూ కూడా కలిసి ఆయన ఏదైనా తిరిగి ఆ బండి నడవలేదు కాబట్టి ఒక బండి, కొత్త బండి తీసిస్తే బాగుంటుందని చెప్పేసి మా స్నేహితుల దృష్టికి తీసుకున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా దీనికి స్పందించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే మనం ఎవరికైనా సరే స్నేహితుడు ఎవరైనా సరే అది ఉన్నారా లేదా అనేది కాదు, మేమున్నామంటూ మేమందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి మా స్నేహితులందరినీ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.